నాకు ప్రత్యేకంగా ఈ మీటింగ్ గురించి తెలవగానే కొంచెమే మాట్లాడాలనుకున్నా. నేను ఒక పాతిక సంవత్సరాల క్రితం వేరే మత సంఘస్థులు నన్ను నన్ను పిలిచారు. తీరా ఆడికి పోయిన తర్వాత నన్ను మాట్లాడమంటే షెడ్యూల్డ్ క్యాస్ట్స్ క్రిస్టియన్స్ యొక్క హక్కుల గురించి డిస్కషన్ వచ్చినప్పుడు నేనేం నేనేం ప్రపోజ్ చేశానంటే, క్రి దళిత క్రిస్టియన్ మీద దాడులు చేసినప్పుడు వాళ్ళకు రాజ్యాంగంలో రక్ష రక్షణ లేదు. దేని కింద రక్షణ లేదు అంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఏ రక్షణ అయితే ఎస్సీలకు ఉన్నదో ఆ రక్షణ దళిత క్రిస్టియన్స్కి లేదని చెప్పి మాట్లాడుతూ నేనేమన్నానంటే, బీసీసీ గ్రూపుల నుంచి దళిత క్రిస్టియన్స్ని ఎస్సీలో పెట్టి వాళ్ళు ఎంత శాతం ఉంటారో అంత శాతం ఎస్సీ రిజర్వేషన్ కల్పించాలి. తద్వారా దళిత క్రిస్టియన్స్ కూడా ఎస్సీ క్రిస్టియన్స్ కూడా ఏ రక్షణ ఉంటుందో ఆ రక్షణ ఉంటుందని ప్రపోజ్ చేశాను. దాన్ని నేను ఒక లోకల్ లోకల్ జర్నల్ ఆర్టికల్ కూడా పబ్లిష్ చేశాను నేను. దే కారణం ఏంటంటే, కారంచేడులో జరిగిన సంఘటనని గుర్తు చేసుకున్నప్పుడు సుప్రీంకోర్టు దాకా పోయినప్పుడు అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, దళిత క్రిస్టియన్ మీద దాడి జరిగినట్టుంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద రక్షణ లేదు అని చెప్పి జడ్జిమెంట్, వాళ్ళు ఎస్సీలు కాదు అందుకని ఆ రక్షణ ఉండదని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు నేను మొత్తం ఆలోచించి ఏమనుకుంటుంటే, బీసీసీల నుంచి ఎస్సీలో పెట్టి ఎస్సీలో ఏనో బీనో పెట్టేసి డీనో పెట్టేసి వాళ్ళకు సమానమైన రక్షణ కల్పించాలని ప్రపోజ్ చేశాను. అందుకనే బంధువులారా, నేను ఏమనుకుంటానంటే నాకు కూడా కొంత పరిచయం ఉన్నది ఈ జీవితాన్ని గురించి. నేను పద్నాలుగేళ్ల వయసు వయసున్నప్పుడే నేను పెంతెకోస్తు చర్చి వాళ్ళు వేసిన ఒక కరపత్రం చదివాను. మీరు వేషధారులైన క్రైస్తవులుగా జీవించవద్దు, అసలు సిసలైన క్రైస్తవులుగా క్రైస్తవులుగా మీరు బతక బతకటం నేర్చుకోండి, వేషధారులు కాకని చెప్పినప్పుడు నేను ఎంత సంతోషించానంటే, ఆ తర్వాత నేను ఒకరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో నేను నడుస్తూ వెళ్ళాను. ఒక అమ్మ వచ్చేసి ప్రైజ్ the lord brother అంది. నన్ను అక్కడి నుంచి చూసి, ఎందుకమ్మా నన్ను ప్రైజ్ the lord అంటున్నావు అంటే, నేను వెంటనే ఎందుకమ్మా నన్ను ప్రైజ్ the lord అంటున్నావు అంటే అమ్మాయి ఏం చెప్తుంటే, ఎందుకో బ్రదర్ మిమ్మల్ని చూడగానే క్రిస్టియన్ అనిపించింది అని.
అంటే దాని అర్థం ఏంటిది? నేను వేషధారిగా లేను కాబట్టి ఆమె నన్ను చూడగానే క్రిస్టియన్ అనుకుంది అనిపించింది నాకు. అందుకనే నేను నా ప్రయాణం చాలా దూరమైంది. నేను ఇప్పుడు డెబ్బై ఒకటి ఏడు అయిపోయింది, రెండు రెండు నడుస్తున్నది ఇప్పుడు నాకు. నేను ఎంతమంది క్రిస్టియన్లు చూశాను. తర్వాత ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో సుమారు ముప్పై మూడు సంవత్సరాలు ప్రొఫెసర్ ట్రైనింగ్ చేసిన నేను ప్రొఫెసర్లకు ట్రైనింగ్ ఇచ్చిన నేను. అందుకనే నాకేమనిపించిందంటే వీరస్వామన్న రమ్మని పిలవగానే నేను ఒకసారి కనీసం అక్కడ పోయి కనిపించి వస్తాను నేను. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి చూసేసరికి గుడ్ నెంబర్ ఆఫ్ పీపుల్ నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. ఎక్కడి నుంచి ఇటు వచ్చింది ఐడెంటిటీ నాకు? నాకు వీళ్ళకు ఉన్నది కామన్ ఐడెంటిటీ ఉన్నది. అందుకే నన్ను చూసిన వాళ్ళు గుడ్ నెంబర్ ఆఫ్ పీపుల్ రాగానే ప్రైజ్ లార్డ్ బ్రదర్, హలో బ్రదర్ అని అంటున్నారు, అందరూ సార్ నమస్తే సార్ అంటున్నారు. అందుకని ఈ అవకాశం ఇచ్చిన ఈ బంధువులకు కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.